ప్రముఖ ఛానల్ జీ తెలుగులో సక్సెస్ఫుల్గా ప్రసారమవుతున్న సీరియల్ త్రినయని. ఈ సీరియల్ ద్వారా చాలామంది నటులు మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. వారిలో ఒకరే పవిత్ర జయరాం. త్రినయనికి అత్తగారి పాత్రలో అద్భుతంగా నటిస్తూ మెప్పిస్తున్నారు. నెగటివ్ షేడ్స్ ఉన్న పాత్ర ద్వారా ఎంతో పాపులారిటీ సంపాదించుకున్నారు పవిత్ర. ఈమె కన్నడ నటి అయినప్పటికీ తెలుగు సీరియల్స్ ద్వారా చాలా మంచి గుర్తింపు తెచ్చుకున్నారు. అయితే ఈరోజు ఉదయం పవిత్ర గారు మరణించారట. ఈ వార్త అందరికీ ఒక్కసారిగా షాక్ ఇచ్చింది. రెండు రోజుల క్రితమే జీ తెలుగులో ప్రసారమైన షోలో కూడా ఈమె సందడి చేశారు. నిన్న మొన్నటి వరకు కూడా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉన్నారు. అయితే పవిత్ర గారి మరణానికి కారణం ఈరోజు షూటింగ్ పూర్తి చేసుకుని హైదరాబాద్ నుంచి తన స్వస్థలం కర్ణాటక తన గ్రామానికి వెళ్తుండగా కారు అదుపు తప్పి డివైడర్ని బలంగా ఢీకొందట. దానితో పవిత్ర గారు అక్కడికక్కడే మరణించారట. కేవలం నలభై రెండు సంవత్సరాల వయసులో ఆమె మరణించడం చాలా బాధాకరం. ఆమె ఆత్మకు శాంతి చేకూరి ఆ దేవుడు పవిత్ర జయరాం గారి ఫ్యామిలీకి ధైర్యం ఇవ్వాలని మనము కోరుకుందాం. పవిత్ర గారికి ఒకసారి పెళ్ళై ఒక పాప కూడా ఉంది. ఇక రీసెంట్గానే త్రినయని సీరియల్లో తనకి కో యాక్టర్ అయిన చంద్రకాంత్ గారిని రెండో వివాహం చేసుకున్నారు. ఆ కారులో ఆయన కూడా ఉన్నారు. కానీ ఆయనకు స్వల్ప గాయాలు కావడంతో ఈ ప్రమాదం నుంచి బయటపడ్డారు. త్రినయని సీరియల్ టీం మొత్తం చాలా బాధతో మిమ్మల్ని చాలా మిస్ అవుతాము అంటూ పోస్టులు చేస్తున్నారు. ఇక చాలా ఆనందంతో తనని పెళ్లి చేసుకున్న చంద్రకాంత్ మిస్ you పాప అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టి ఆమెతో ఉన్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకున్నారు.